హాయ్ అండి, welcome to Guntur chilli channel. ఈరోజు మైదా కోకో పౌడర్తో ఒక స్నాక్ ఐటెం చూపించబోతున్నాను. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా బౌల్లో 1.5 కప్పు మైదా, అర టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ల పంచదార, కొంచెం ఉప్పు, కొంచెం వెనీలా పౌడర్, ఇది ఆప్షనల్ మాత్రమే, 20 గ్రాముల కండెన్స్డ్ మిల్క్, స్పూన్ కొలతల్లో అయితే 1.5 table spoon, 25 grams butter, స్పూన్స్లో అయితే 2 టేబుల్ స్పూన్స్. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. బటర్ అనేది పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనకి చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఈ పిండి ముద్దని 2 భాగాలుగా చేసుకోవాలి. 2 భాగాలుగా చేసుకున్నాం కదా, అందులో ఒక పిండి ముద్దలో 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. దానిని పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా ఒక దాంట్లో కోకో పౌడర్ వేసుకొని ఒకటేమో అట్లే ఉంచేసుకోవాలి. జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని చివర్లో ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. మనం రుద్దుకునేటప్పుడు ఎయిర్ ఫామ్ అవ్వకుండా ఉండటానికి ఈ విధంగా కట్ చేసుకోవాలి. దానిలో వైట్ కలర్ బ్యాటర్ని పెట్టుకొని మొత్తం అంతా బాగా రుద్దుకోవాలి. ఆ జిప్లాక్ కవర్ అంతా ఫుల్గా అయ్యేటట్టు రుద్దుకోవాలి. ఈ విధంగా నీట్గా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. వేరే జిప్లాక్ కూడా కింద ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. దానిలో చాక్లెట్ బ్యాటర్ని కూడా పెట్టుకొని ఇందాట్లాగే సేమ్ ప్రాసెస్లో రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత వైట్ బ్యాటర్ని సైడ్స్ కట్ చేసుకోవాలి. అలాగే కోకో బ్యాటర్ ఉన్న కవర్ని కూడా కట్ చేసుకోవాలి. దీనిని 2 సైడ్స్ కట్ చేసుకోకూడదు, సైడ్ పార్ట్ అండ్ కింద పార్ట్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. దానిపైన వైట్ బ్యాటర్ని పెట్టుకొని ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈక్వల్గా రుద్దుకున్న తర్వాత చిన్నగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఒక 3 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 3 గంటల తర్వాత పేపర్ని తీసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకసారైనా వేసుకోవచ్చు, లేదంటే సగం వేసుకొని సగం వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే మనకి కరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నేను ఇక్కడ మొత్తం వేసుకున్నాను. వీటిని కలర్ చేంజ్ అయ్యేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని నేనైతే టేస్ట్ చూశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. దీనికి పేరు మీరైతే ఏం పెడతారో కామెంట్ చేయండి.